దుఃఖంలోనూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్న తంగళ్లపల్లి బ్రహ్మం సులోచన దంపతులు అభినందనీయులని రామగుండం విశ్వ బ్రాహ్మణ పురోహిత సంఘం అధ్యక్షులు కట్టా గోపాలశాస్త్రి, ముఖ్య సలహాదారులు పూసాల సదానందచార్యులు ప్రశంసించారు. గోదావరిఖని రామ్నగర్కు చెందిన తంగళ్లపల్లి బ్రహ్మం సులోచన దంపతుల కుమారుడు ప్రశాంత్ గత 3 సంవత్సరాల క్రితం కరోనా సోకి మరణించగా తన కుమారుడి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ తల్లిదండ్రులు 3 సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాల ద్వారా వర్ధంతి వేడుకలను నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం ప్రశాంత్ 3వ వర్ధంతిని పురస్కరించుకుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో పులిహోర మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి వన్ టౌన్ ఎస్ఐ సౌజన్య, 10వ డివిజన్ కార్పొరేటర్ అడ్డాల గట్టయ్య, విశ్వ బ్రాహ్మణ పురోహిత సంఘం సభ్యులు ముఖ్య అతిథులుగా హాజరై పులిహోర మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తన కుమారుని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ బ్రహ్మం సులోచన దంపతులు సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని పేర్కొన్నారు. వీరిని స్ఫూర్తిగా తీసుకుని అందరూ సేవా మార్గంలో నడవాలని కోరారు.
ప్రశాంత్ యొక్క మూడవ వర్ధంతి సందర్భంగా మరి అతని ఆత్మ శాంతించాలన్న ఉద్దేశంతో కాలంలో దూరమైన ఏ లోకంలో ఉన్న అతని ఆత్మ శాంతించాలన్న ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమం, పులిహోర మధ్య కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున మరి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కలిసి అతని ఆత్మశాంతి ఉండాలని కలగాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
మరి ఈరోజు బ్రహ్మశ్రీ తంగళ్ళపల్లి బ్రహ్మ ఆచార్యులు గారి కుమారుడైనటువంటి ప్రశాంత్ కరోనా టైంలో మరణించడం జరిగింది. మరి ఈ రోజు వరకు మూడవ వర్ధంతి సందర్భంగా మరి వారి కుమారుని ఆత్మ శాంతించాలని చెప్పి మరి ఈరోజు ఈ యొక్క పోలీస్ స్టేషన్ ఆవరణ లోపల పులిహోర మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మరి వారు కుమారుని యొక్క ఆత్మ శాంతించాలని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేస్తూ ఉన్నారు. మరి ఇదే విధంగా చేయాలని చెప్పి వాళ్ళు మనస్థైర్యాన్ని ఆ భగవంతుడు వారికి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, ఇదే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆ యొక్క ప్రశాంత్ ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి చెందినటువంటి రామ్నగర్ వాస్తవ్యులు తంగళ్లపల్లి బ్రహ్మం ఆచార్యులు గారి వారి యొక్క కుమారుడైనటువంటి చిరంజీవి తంగళ్లపల్లి ప్రశాంత్ ఆచార్యులు గారు మరణించి నేటికి మూడవ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా మరి ఈరోజు ఈ యొక్క వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర పులిహోర మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా చాలా గొప్ప కార్యక్రమం. మరి వారు వారి కుమారుడి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. వారు ఇదే విధంగా వారి కుటుంబం కూడా మరి ధైర్యంగా ముందుకు వెళ్తూ వారు ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేపట్టాలని కోరుకుంటూ, మరి వారి కుమారుడు కూడా చనిపోయి ఎక్కడో లేడు, వారి యొక్క మనవడి రూపంగా జన్మించడం జరిగింది. కావున వారు అధైర్యపడకుండా మరి ముందుకు వెళ్ళాలని, వారికి వారి కుటుంబానికి భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం సభ్యులు కన్నూరి వెంకటరమణ, డిష్ మల్లేష్, మారంకుల రమేష్, కనుకుంట్ల రమేష్, శ్రీనివాస్, కుమరయ్య, రమేష్, గట్టయ్య తదితరులతో పాటు ప్రశాంత్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.